Voice of PSRకి మిత్రులందరికీ మరోసారి స్వాగతం. నేను వివిధ మతాల మీద, ఆయా మతాల్లో ఉన్న మూఢనమ్మకాల మీద వీడియోలు చేస్తుంటే దాదాపు అన్ని మతాలకు చెందిన వారు కూడా ఒక కోణంలో విమర్శలు గుప్పిస్తున్నారు. అదేమిటంటే, నీకు ఏ మతం మీద విశ్వాసం లేకుంటే అందుకు తగ్గట్టుగా నీ జీవితం నువ్వు గడుపు, దైవం మీద విశ్వాసం లేనప్పుడు విశ్వాసం ఉన్న వాళ్ళని విమర్శించడం ఎందుకు అని చెప్పి వాళ్ళు అడుగుతున్నారు. అయ్యా, అసలు మత విమర్శ లేకుంటే, మతంలో ఉన్న అజ్ఞానాన్ని ఎత్తి చూపేవాళ్ళు లేకుంటే ఈ సమాజంలో సంస్కరణలే సాధ్యమయ్యేవి కావు. ఎదుటి వారిలో ఉన్న అవగాహన రాహిత్యాన్ని, అజ్ఞానాన్ని ఎత్తి చూపడానికి ఎవరి పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. నేను వీడియోలు చేస్తున్నానంటే ఎవరిని వ్యక్తిగతంగా టార్గెట్ చేసి నేను వీడియోలు చేయడం లేదు. సామాజిక స్ఫూర్తితో ప్రజల్లో ఉన్న అవగాహన రాహిత్యాన్ని తొలగించడానికి నా వంతు కృషి చేసేటువంటి చర్యల్లో భాగంగా నేను వీడియోలు చేస్తున్నాను. నన్ను విమర్శించే వాళ్ళు నన్ను వ్యక్తిగతంగా విమర్శిస్తున్నప్పటికీ కూడా నేను దాదాపుగా వ్యక్తిగత విమర్శల జోలికి ఎన్నడూ పోవడం లేదు. ఆయా మతాల్లో ఉన్న అజ్ఞానాన్ని ఎత్తి చూపిన కారణంగానే ప్రపంచవ్యాప్తంగా అనేక సంస్కరణలు వచ్చాయి. ఆయా మతాల్లో ఉన్న ఆచరణని ఎత్తి చూపి వాటికి వ్యతిరేకంగా కొంతమంది పోరాటాలు చేసిన కారణంగానే అనేక సామాజిక సంస్కరణలు ఈ ప్రపంచంలో సాధ్యపడ్డాయి. నీకు విశ్వాసం లేకుంటే నీ విశ్వాసాలకు అనుగుణంగా నువ్వు జీవించు, మతాల జోలికి ఎందుకు వస్తున్నావు అని ప్రశ్నించే వాళ్ళకి నేను సూటిగా ఒక ప్రశ్న వేస్తున్నా. దాదాపు అన్ని మత గ్రంథాలు కూడా అవిశ్వాసుల్ని దుర్మార్గులుగాను దుష్టులుగాను చిత్రించాయా, చిత్రించలేదా? అట్లాంటి వాళ్ళని సమాజానికి దూరంగా పెట్టాలనో కొట్టి చంపాలనో చెప్పని మత గ్రంథం ఏదైనా ఉన్నదా? వివిధ దేవుళ్ళని ప్రతిపాదించినటువంటి మత గ్రంథాలు అవిశ్వాసుల్ని దుర్మార్గులుగా ఎందుకు చిత్రించాయి? అవిశ్వాసుల మీద చేసినటువంటి దుర్మార్గమైన కామెంట్లని మత గ్రంథాల్లోంచి తొలగించడానికి మతస్థులందరూ సిద్ధంగా ఉన్నారు.
ఎప్పుడైనా మాబోటి వాళ్ళ జీవితాలని పరిశీలించి మా మీద కామెంట్లు చేస్తే అది వేరే విషయం. బైబిలు బుద్ధిహీనులు దేవుడు లేడని తమ హృదయంలో అనుకొందురు అని చెప్పి బైబిల్లో కొటేషన్ తీసుకొచ్చి నాబోటి వాళ్ళకి అప్లై చేయాలని ప్రయత్నం చేసేవాళ్ళని ఏమన్నారు? అయ్యా, అన్ని సంస్కరణలకు మూలం మత విమర్శ అన్నాడు మార్క్స్. జార్జ్ బెర్నార్డ్ షా కూడా అదే కోణంలో కామెంట్ చేశాడు. మత విమర్శ లేకుంటే ఈ దేశంలో సతీ సహగమనం ఆగి ఉండేది కాదు. మత విమర్శ లేకుంటే ఈ దేశంలో కామన్ క్రిమినల్ కోడ్ వచ్చి ఉండేది కాదు. మత విమర్శ లేకుంటే ఈ దేశంలో శూద్రులకు ఆస్తి హక్కు వచ్చేది కాదు. మత విమర్శ లేకుంటే ఈ దేశంలో బాల్య వివాహాలు ఆగి ఉండేవి కావు. మత విమర్శ లేకుంటే ఈ దేశంలో విధవా పునర్వివాహాలు సాధ్యమయ్యేవి కావు. మత విమర్శ లేకుంటే ఈ దేశంలో భోగం మేళాలు ఆగి ఉండేవి కావు. మత విమర్శ లేకుంటే జోగిని వ్యవస్థ, దేవదాసి వ్యవస్థ ఈ దేశంలో రద్దయి ఉండేది కాదు. మత విమర్శ లేకుంటే స్త్రీలకి శూద్రులకి ఈ దేశంలో చదువుకునే హక్కు వచ్చి ఉండేది కాదు. మత విమర్శ లేకుంటే ఆఫీసుల్లో అగ్రకులాల సరసన కింది కులాల వాళ్ళు కూర్చునేటువంటి స్వేచ్ఛ వచ్చి ఉండేది కాదు. మత విమర్శ లేకుంటే ఈ దేశంలో స్త్రీలు ఉద్యోగాలు చేసి ఉండేవారు కాదు. అసలు చదువుకోవడానికే హక్కు వచ్చి ఉండేది కాదు. మత విమర్శ లేకుంటే నరబలు ఆగి ఉండేవి కావు. మత విమర్శ లేకుంటే ఆడపిల్లల్ని గంగానదిలో విసిరేసేటువంటి సాంప్రదాయం ఆగి ఉండేది కాదు. మత విమర్శ లేకుంటే క్రైస్తవ దేశాల్లో బానిసత్వం ఆగి ఉండేది కాదు, ఈనాటికి కొనసాగి ఉండేది. మత విమర్శ లేకుంటే క్రైస్తవులు అమ్మినటువంటి పాప పరిహార పత్రాల మీద ఎదురుదాడి చేసేటువంటి అవకాశం వచ్చి ఉండేది కాదు. ఈనాటికి పాప పరిహార పత్రాలను అమ్ముతూనే ఉండేవారు. మత విమర్శ లేకుంటే కొన్ని దేశాల్లో దైవదూషణ చట్టాలు రద్దయి ఉండేవి కావు. మత విమర్శ లేకుంటే విజ్ఞాన శాస్త్రవేత్తల మీద, అంటే సైన్స్ రంగంలో పరిశోధనలు చేస్తున్నటువంటి శాస్త్రవేత్తల మీద జరిగినటువంటి దాడులు ఆగి ఉండేవి కావు. మత విమర్శ లేకుంటే మంత్రగత్తెల పేరు మీద లక్షలాది మంది స్త్రీలని హత్య చేసేటువంటి దుర్మార్గం కొనసాగి ఉండేది. మత విమర్శ లేకుంటే మత న్యాయస్థాన మత న్యాయస్థానాల పేరు మీద జరిగినటువంటి హింస ఈనాటికి కొనసాగుతూనే ఉండేది. మత విమర్శ లేకుంటే ఈ రోజున హిందువులు ఈ దేశంలో ముస్లింలని నాలుగు పెళ్ళిళ్ళు చేసుకోవడం అన్యాయం అని చెప్పి విమర్శించేటువంటి హక్కు వాళ్ళకి ఉండదు. మత విమర్శ లేకుంటే తలాక్ చెప్పి విడాకులు ఇచ్చేటువంటి మత హక్కుకి విరుద్ధంగా ఈ దేశంలో చట్టాలు వచ్చి ఉండేవి కావు. మత విమర్శ లేకుంటే కుటుంబ నియంత్రణ వచ్చి ఉండేది కాదు. మత విమర్శ లేకుంటే ఈవేళ అంటరానితనం పేరు మీద మనుషుల్ని నీచంగా చూస్తున్నటువంటి స్థితి మారి ఉండేది కాదు. చిత్రం ఏమిటంటే ప్రతి మతం వాళ్ళు ఇతర మతాలను విమర్శించడానికి తాము తమకు హక్కు ఉందని భావిస్తారు తప్ప తమ మతం దగ్గరికి వచ్చేటప్పటికి ఎవరైనా విమర్శ చేస్తే మా మతాన్ని ఎందుకు విమర్శిస్తున్నావు నువ్వు అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఇతర మతాలను విమర్శించే వాళ్ళకి, ఇతర మతాల్లోని లోపాలను తప్పుపట్టే వాళ్ళకి తమ మతంలోని లోపాలను తప్పు పట్టవద్దని కోరేటువంటి హక్కు ఉండదు. ఈ దేశంలో కానీ ప్రపంచవ్యాప్తంగా కానీ చరిత్రను పరిశీలించినట్లయితే మత విమర్శల కారణంగానే ఎన్నో సామాజిక సంస్కరణలు వచ్చాయి. కొన్ని సంస్కరణల్ని మతం పేరు మీద ప్రజలు ఆమోదించని స్థితి వస్తే చట్టం పేరు మీద చట్టాలను తీసుకొచ్చి ప్రజల్ని కట్టడి చేయడం కూడా జరిగింది. మరి మా మతాన్ని విమర్శించొద్దు, ఆ మతాన్ని విమర్శించండి, ఈ మతం జోలికి ఎందుకు వెళ్ళవు అనే వాళ్ళందరూ కూడా తమ మతంలో ఉన్న లోపాలను సరి చేసుకోవడానికి తాము ఏం కృషి చేస్తున్నారో ఒకసారి ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. సతీ సహగమనం చట్టపరంగా రద్దయినప్పటికీ కూడా ఇవాళకి సతీ సహగమనాన్ని కీర్తిస్తూ స్మృతులను ఎందుకు పునర్ముద్రణ చేస్తున్నారు అనే ప్రశ్న ఎప్పుడైనా వేసుకున్నారా? బాల్య వివాహాలని రద్దు చేసినప్పటికీ కూడా బాల్య వివాహాలను జరిపే వాళ్ళని ఏమనాలి? కుల వివక్ష తప్పు అని చెప్పి చట్టాలు వచ్చినప్పటికీ కూడా కులం పేరు మీద కింది కులాల వాళ్ళని నీచంగా చూసే వాళ్ళని ఏమనాలి? ఆధిపత్య ధోరణి కులం పేరు మీద ప్రదర్శించే వాళ్ళని ఏమనాలి?
ఇప్పుడు నేను చెప్పిన అంశాలన్నీ కూడా చట్ట రూపంలోనో మరో రూపంలోనో ప్రజల మీద ఒత్తిడి తీసుకురాబట్టే ఈ సంస్కరణలన్నీ సాధ్యపడ్డాయి. మనం ఆధునిక యుగంలో జీవిస్తున్నాం, ఈ యుగానికి తగ్గట్టుగా జీవించాలి కదా అని చెప్పి ఒక పురుషుడికి ఒక భార్య కావాలని మనం అడుగుతూ ఇస్లాంలో నలుగురిని చేసుకునేటువంటి అవకాశాన్ని అది తప్ప ఒప్ప ప్రశ్నించుకోమని చెప్పి మనం కోరుతున్నాము అంటే అక్కడ మత విమర్శ చేస్తున్నామనే అర్థం. నిజానికి మహమ్మద్ కాలంలో నలుగురిని మించి పెళ్లి చేసుకునేటువంటి అవకాశం ఉన్నప్పటికీ కూడా మహమ్మద్ నలుగురికి పరిమితం చేయబట్టి ఆ మతంలో నలుగురిని చేసుకోవడానికి అవకాశం ఉంది అనేటువంటి ధోరణి తర్వాతి కాలంలో బలపడింది. ఆ రోజుల్లో నలుగురిని చేసుకోవడం ఒప్పేమో, ఈవేళ మనం జీవిస్తున్నటువంటి విజ్ఞాన యుగంలో అది తప్పు అని మనం చెబుతున్నామంటే మత విమర్శ చేయడమా కాదా? ఇలాంటి విమర్శలు చేయడానికి సిద్ధపడేటువంటి హిందువులు తమ మతం మీద విమర్శ వస్తే మా మతాన్ని ఎలా విమర్శిస్తావు, ఎందుకు విమర్శిస్తావు, నీకు ఆ హక్కు ఎవరిచ్చారని చెప్పి అడగటం ఏ మేరకు సాగు? ఈ ప్రశ్నలు ఒక్క హిందువులే కాదు, క్రైస్తవులు, ముస్లింలు అందరూ కూడా ప్రశ్నించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. స్త్రీల పరిస్థితి ఏ మతంలో చూసినా దాదాపు ఒకలాగే ఉంది. ఈ దేశంలో హిందూ మతంలో స్త్రీలు చదువుకోవడానికి కూడా చాలా పోరాటాలు చేయాల్సి వచ్చింది. క్రైస్తవుల చర్చిల్లో బోధించడానికి స్త్రీలకు హక్కు లేదు, వాళ్ళు ఇంటికెళ్ళి భ భర్తల్ని ఏమైనా సందేహాలు ఉంటే అడగవలసిందే తప్ప చర్చిలో మౌనం పాటించాలి అని చెప్పి బైబిల్ చెబుతున్నప్పటికీ చర్చిలో బోధించే బోధించేటువంటి హక్కు కోసం స్త్రీలు కోర్టుల దాకా పోవాల్సి వచ్చింది క్రైస్తవంలో. ఈవేళ ఇస్లాంలో స్త్రీల పరిస్థితి ఎంత ఘోరంగా ఉందో మనకు తెలుసు. పక్కనే కనీసం ఒక చిన్న పిల్లాడినైనా తోడు లేకుండా ముస్లిం స్త్రీలు బయటకు వెళ్ళేటువంటి పరిస్థితి లేదు. ఈవేళ కూడా బురకాని సమర్థించుకుంటున్నటువంటి ముస్లింలు మనకు కనిపిస్తూనే ఉన్నారు. ఈవేళ కూడా ముస్లిం దేశాల్లో స్త్రీల మీద అనేక రకాల ఆంక్షలు కొనసాగుతూ ఉన్నాయి. ఈ దేశంలో స్వేచ్ఛను అనుభవిస్తున్నటువంటి స్త్రీలు ముస్లిం దేశాల్లో స్త్రీల గురించి ఎప్పుడైనా ఆలోచించారు? నేను లేవనెత్తిన ప్రశ్నల్ని విమర్శనాత్మక కోణంలోనే కాకుండా ఆలోచనాత్మక కోణంలో కూడా స్వీకరిస్తే ఇందులో సబబు ఎంత ఉంది, ఏ మేరకు మత విమర్శను మనం ఆహ్వానించవచ్చు అనే విషయం మీద ఒక అవగాహనకు రావడానికి అవకాశం ఏర్పడుతుందని చెప్పి మనం చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.